కావలి పట్టణంలోని క్రిస్టియన్ పేటలో కచ్చిరి మిట్టలో ఉన్నటువంటి సదరన్ తెలుగు బాప్టిస్ట్ చర్చి ఆవరణలో మినీ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా ఏబిఎం సంస్థల అధినేత జిడిడి దివాకర్, ఆయన సతీమణి జమున విచ్చేశారు. క్రైస్తవ సోదరీమణులు క్రీస్తు గీతాలు ఆలపించారు. ఆవరణలో సందడి చేశారు.
ఇది సమాజం. దేవుని యొక్క రూపం ఎలా ఉన్నదో, దేవుని యొక్క ఆలోచన ఎలా ఉన్నదో, మనం ఎంత మొరపెడితే దేవుడు అంత ఆశీర్వదిస్తాడు. దేవుడు మనలో ఉండాలి. దేవుడు యేసు ప్రభువారు మన మనిషి, ప్రతి శరీరంలో ఉన్నాడు, ప్రతి హృదయంలో ఉన్నాడు. ఎవరు, నేను ఒక మాట అంటాను ఇప్పుడు, ఈరోజు వెల్విషర్స్, రేపు విరోధులు. అలాగే ఈరోజు విరోధులు, రేపు వెల్విషర్స్, అలా ఉంటారు. మనిషి తాత్కాలికం, దేవుడు శాశ్వతం. That is my faith. అలాగే నేను ఇంకొకటి కూడా చూశాను. చూసినప్పుడు ఈరోజు ఒక ఇంగ్లీష్ మెసేజ్ చూస్తూ ఉన్నా, జస్ట్ ఒక 20 మినిట్స్ డ్రెస్ చేసుకుంటూ దాన్ని గమనిస్తున్నాను. మెసేజ్ గమనిస్తూ ఉంటే ఇద్దరం నెల్లూరు నుంచి వచ్చాం, షాప్ ఓపెన్ చేసి వచ్చాం, ఒక ఫర్నిచర్ షాప్. నా మిస్సెస్ హాస్పిటల్లో ఉంది, నా కూతురు ఐసీలో ఉంది. ఇప్పుడు రూమ్ షిఫ్ట్ చేశారు ఈరోజు. మన ఆదివారం నా కూతురు ఐసీలో ఉంది, నేను మీ సంఘంలో ఉన్నా. ఎందుకు నా కూతురు ఐసీలో పెట్టుకొని, నా పెద్ద కూతురు తను సీరియస్ కండిషన్కి వెళ్ళింది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ వీక్గా ఉంటుంది ఆ పాప, ఫిట్స్ వచ్చాయి, సీరియస్ అయింది. తల్లి హైదరాబాద్లో ఉంది, నేను కావలిలో ఉన్నా. నా కుమారుడు, నేను, నా కోడలు, ఇంకా నాకు సంబంధించిన మనుషులు, నా మర్దలు, మా తమ్ముడు, వీళ్ళందరూ, మా బామ్మర్ది, బామ్మర్ది భార్య, అందరూ బిడ్డలు కాపాడుకున్నాం. ఐసీయూలో జాయిన్ చేశాం. నా మిస్సెస్ వచ్చేసింది. ఆమెను అక్కడ పెట్టి నేను ఆదివారం సంఘానికి వచ్చాను. నాకు థామస్ పాడిన పాట కన్నీరు తెప్పించింది. ఆ పాట చాలా హృదయాన్ని కదిలిస్తుంది. ఎందుకంటే నేను ఆ పాటని 35 సంవత్సరాల కిందటే విన్నాను.
35 సంవత్సరాల కిందటే విన్నా ఆ పాట. జోషి అని ఒక క్రైస్తవ యువకుడు మా తమ్ముడు చనిపోయినప్పుడు పాడిన పాట. 1987 ఆగస్టు 20 నా తమ్ముడు బ్రెయిన్ ట్యూమర్తో చనిపోయాడు. మేము కుటుంబం అంతా చల్లాచెదరైపోయింది. అయినా దేవుడు మమ్మల్ని నిలబెట్టాడు. ఆ టైంలో ఆ పాటను విన్నాను నేను. ఆ పాట విని కుటుంబం కుళ్ళిపోయింది, దిగులు పడిపోయింది, దిక్కులేని వాళ్ళం అయిపోయాం. ప్రతి దినం ఆ పాటను మేము తలుచుకునేవాళ్ళం. అందుకని థామస్ గారు నేను మన సండే అడిగాను, నా బిడ్డ హాస్పిటల్లో ఉంది, ఆక్సిజన్ పైపులు పెట్టున్నారు, సీరియస్ కండిషన్లో ఉంది, మాట్లాడే స్థితిలో లేదు, నిద్రలో ఉంది. అది నిద్ర కోమా అనేది నాకు అర్థం కావట్లేదు. అయినా నేను సంఘానికి వస్తానని ప్రామిస్ చేశాను. 2 సార్లు నేను రాలేకపోయాను. ఒకసారి నా మ్యారేజ్ డే, నా మిస్సెస్ హైదరాబాద్లో ఉంది, అందుకని అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. రెండోసారి ఏదో సమస్త పనుల మీద రాలేకపోయాను. అలాగే మూడోసారి నా కూతురు ఐసీయూలో ఉంటేనే సంఘానికి రావాలనిపించింది. నాకు తెలుసు, నేను దేవుని సేవలో ఉంటేనే నా బిడ్డ రికవరీ. నేను ఒక బిడ్డల మీద కూర్చోంటే రికవరీ కాదు. నేను సంఘంలోకి వస్తేనే దేవుని బిడ్డ, నా బిడ్డ దేవుడు ఆశీర్వదిస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆయన రక్తంతో కడగబడతాడని నేను అనుకోన్నాను. అందుకని ఆలయంలో వచ్చి కూర్చున్నాను. నా ఆలయానికి వెళ్ళాను, అక్కడ 20 మినిట్స్ ఉన్నాను, వెంటనే ఇక్కడికి వచ్చేసాను మన సంఘానికి, ఎస్టీపీ సంఘానికి. నా మిస్సెస్ కూడా తెలియదు ఈ విషయాలు, నేను చెప్పడానికి సమయం లేదు. నా మిస్సెస్ ఐసీయూలో ఉంది 2 రోజులు నా బిడ్డతో. ఇప్పుడు రూమ్ షిఫ్ట్ అయిన తర్వాత నేను రిక్వెస్ట్ చేశాను, చర్చి వారందరూ ఆశపడుతున్నారు రా. నేను ఆ రోజు చర్చిలో ఉండబట్టే నా బిడ్డ రికవరీ అనేది నా confidence. That is the STBC church, that is the church power. నాకు ఫోన్ వచ్చింది ఈవినింగ్ ఇంటికి పోగానే, రూమ్ షిఫ్ట్ చేశారు, సంతోషపడ్డాను. ఈరోజు ఏం చెప్పారు, పైప్స్ తీసేశారు, చాలా సంతోషపడ్డాను. నా కూతురు నేను చూడలేకపోతున్నా ఆ పరిస్థితుల్లో. అమితంగా సాక్ష్యం అమితంగా పెంచిన కావలి పట్టణంలో క్రైస్తవులందరికీ తెలుసు ఏం చేయాలంటే. చాలా మంది పాస్టర్లు చూశాను, తాగుబోతులు చూశాను, జోదగాళ్ళని చూశా, బీడి తాగేవాడిని చూశా, అబద్ధాలు చెప్పేవాడిని చూశా, మోసగాడిని చూశా, దొంగని చూశా, నీచులను చూశా, బైబిల్ పట్టుకొని చీట్ చేసేవాడిని కూడా చూశా.
అలాంటి జీవితం మాలో ఎప్పుడూ లేదు. చీట్ చేయం, ఒక ల్యాండ్ కబ్జా చేయం, ఒక బంగారం దొంగిలించాం, ఒక మనిషికి చేతనైనంత వరకు సాయం చేయటం మా కుటుంబం. అందుకనే మేము వర్ధిల్లుతూ ఉన్నాం, ఆశీర్వదింపబడుతున్నాం. ఆలోచించండి, దివాకర్ ఒక సింపుల్ మ్యాన్. మీలో ఒకటి నేను. ఈ సంఘం ఒకటి చేటుకు నాకు దేవుడు ఎందుకు నా చేతిలో ఒకటి చెప్పాడు. ఇట్లా మేము చాలా సమస్యలు చేశాను, సాధన చేశాను, చాలా ఎన్నో కుటుంబం, ఎన్నో చెప్పలేను, గుర్తులేవు. నేను చేసిన సహాయం నాకే గుర్తులేదు. లక్షల కోట్ల రూపాయలు సహాయం చేసేసాను. నా మిస్సెస్ అప్పుడే అంటాను, ఎప్పటికైనా మరణించేది. కాబట్టి మన ఇంటికి గడప దొక్కితే, మనం దేహిని అడిగితే మనం అవకాశాన్ని వదులుకోకూడదు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి వాడు ఇక్కడికి వచ్చాను అని నేను ఆశిస్తుంటాను, నేను నమ్ముతాను కూడా. నేను చాలా మందిని చదివిస్తూ ఉంటాను. అందరూ కూడా చెప్పేది ఒకటే, జీవితం చాలా డెలికేట్, జాగ్రత్తగా ఉండండి, దేవుణ్ణి ఆరాధిస్తూ మీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయండి. అలాగే ఈరోజు నేను ఒక వాక్యాన్ని చూశాను. ఇప్పుడు వచ్చేటప్పుడు జస్ట్ నేను ఒక వాక్యాన్ని చూశాను. చూసినప్పుడు నేను జస్ట్ నా మిస్సెస్ ఇంకొక వండర్ విషయం చెప్పాలి మీకు. కొద్ది సమయం తీసుకుందాం, ఎందుకంటే మనం ఈ అవకాశం, ఈ సమయం దేవునితో గడపాలి కాబట్టి. నేనైతే దివారాత్రులు నేను రాత్రి 3 గంటలకి 4 గంటలకు కూడా లేచి నేను సాధన చేస్తూ ఉంటాను. అందుకనే నేను విజయాలు సాధిస్తూ ఉంటాను. ఓటమి లేదండి, చూడలేదు. ఓటమి ఎప్పుడు చూడలేదు. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయం 4వ అధ్యాయము 14వ వచనం. నేను వస్తా చూశాను, వెరీ గుడ్ సెంటెన్స్ నాకు కనబడింది. నేను బైబిల్ ఎక్కువ నమ్ముతానండి. మనం జ్ఞానం రావాలంటే బైబిల్ చదవాలి. బైబిల్ని హత్తుకుని ఉంటాను. చూడండి, ఏ రోజైనా ఈ సంఘానికి వస్తూనే ఉంటాను. నా కార్లో బైబిల్ ఉండాలి, నా బెడ్రూమ్లో బైబిల్ ఉండాలి, నా దీని కింద బైబిల్ ఉండాలి. నేను కోర్టుకు పోయినా కూడా జేబులో చిన్న బైబిల్ పెట్టుకుంటాను. ఎందుకంటే that is weapon. అక్కడ క్యాటరింగ్ వాళ్ళు మాట్లాడుతున్నట్టు దయచేసి కంట్రోల్ చేయండి, కొంచెం దూరంగా ఉండమని అనలేదు. మరియు తండ్రి నాలుగో యోహాను, ఒకటో యోహాను 4:14 వచనం. మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాము. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారని నమ్మితే మనలో దేవుడు ఉంటాడని ఈ వాక్యం చెప్తూ ఉంది. ఇది నేను వచ్చినప్పుడు జస్ట్ ఒక బైబిల్ చూస్తే ఆ సెంటెన్స్ కనపడదు. నిజమే, మనందరి హృదయాల్లో దేవుడు ఉన్నాడు, బట్ మనం ఫాలో అవ్వట్లేదు. ఫాలో అయితే ఉంది దాంట్లో హ్యాపీనెస్, ఫాలో అయితే ఉంది దాంట్లో స్వీట్నెస్.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.